హాయ్ అండి, welcome back to Priya's cookbook. Double ka meetha మన హైదరాబాద్ స్పెషల్ కదా. మరి దాన్ని సమ్మర్లో చేసేటప్పుడు కొంచెం ట్విస్ట్ ఇచ్చి సమ్మర్ స్పెషల్గా మార్చేద్దాం. మరి సమ్మర్ స్పెషల్ డబుల్ కా మీఠా చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి దీనికోసం ఫస్ట్ నేను బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని వాటికి ఎడ్జెస్ని కట్ చేసి ఒక్కొక్క దాన్ని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నా. పాన్లో నెయ్యి వేసుకుని ఈ బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా తిప్పుతూ వేయించుకున్నాను. జనరల్గా అయితే వీటిని నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ డీప్ ఫ్రై చేస్తారు. కానీ ఈ ఎండ ఈ వేడిలో డీప్ ఫ్రై ఐటమ్స్ అవాయిడ్ చేస్తే బెటర్ కదా, అందుకే నేను షాలో ఫ్రై చేశా. రెండు వైపులా వేగిన ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకుని అదే బాండీలో పంచదారని వేసుకుని ఓ పావు కప్పు నీళ్ళని పోసుకున్నా. పంచదార పూర్తిగా కరిగి నీళ్లు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు యాలకల పొడిని వేసి మామిడికాయ పేస్ట్ని వేసుకోండి. పేస్ట్ అంటే మీకు నచ్చిన మామిడికాయని చెక్కు తీసుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేస్తే చాలు. ఈ పాకాన్ని గులాబ్ జామున్ పాకంలా అయ్యే వరకు ఉడికిస్తే సరిపోతుంది. అంటే ఓ మూడు నాలుగు నిమిషాలు ఉడికిస్తే చాలు. ఇంకా దీనిలో మీకు కలర్ కావాలనుకుంటే పాకం ఇలా రెడీ అయ్యాక కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోండి. నేను కూడా వీడియో కాబట్టి కలర్ వేశానండి. అదే ఇంట్లో రెగ్యులర్గా అయితే నేనే ఫుడ్ కలర్స్ వాడను. సిరప్ ఇలా రెడీ అయ్యాక వేయించిన బ్రెడ్ పీసెస్ని వేసి నాననిస్తే చాలు. Super tasty mango double ka meetha ready. అయితే మీరు ఇలా పీస్ పీస్గా సర్వ్ చేయాలంటే మాత్రం నానాక చాలా కష్టం అండి. అప్పుడు ఏం చేస్తారంటే ముందే బ్రెడ్ పీసెస్ని సర్వింగ్ బౌల్లోకి విడివిడిగా వేసేసుకుని పైనుండి ఈ వేడివేడి mango సిరప్ పోసి నాననిచ్చి వాటిని డైరెక్ట్గా అలానే సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని వేడిగా తిన్నా చల్లారాక తిన్నా చాలా బాగుంటాయి. సర్వ్ చేసేటప్పుడు పైనుండి కొద్దిగా డ్రై ఫ్రూట్ పీసెస్ని వేసి సర్వ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ mango double కా మీఠా? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.